అసెంబ్లీ ఎన్నికల వేళ టెర్రరిస్టులు జమ్మూ కాశ్మీర్లో పేట్రేగిపోతున్నారు. ఉగ్రదాడులు పెరుగుతున్నాయి. తాజాగా కిస్తువాడాలో ముష్కరులు ఆర్మీ మధ్య భీకరంగా కాల్పులు జరుగుతున్నాయి. ఈ కాల్పుల్లో ఇద్దరు జవాన్లు అమరులయ్యారు. జూలైలో దోడాలో నలుగురు జవాన్లను చంపిన ఉగ్రవాదులే కిస్తువాడాలో నక్కినట్టు బలగాలు అనుమానిస్తున్నాయి. ఈ ప్రాంతాన్ని పూర్తిగా ఆర్మీ ఆధీనంలోకి తీసుకుంది. అదనపు బలగాలను మోహరించి టెర్రరిస్టుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. రెండు వైపులా అదే పనిగా కాల్పులు జరుగుతున్నాయి. అటు కథువాలో జరిగిన మరో ఎన్కౌంటర్లో ఇద్దరు ఉగ్రవాదులను మట్టుపెట్టింది ఆర్మీ. ప్రధాని నరేంద్ర మోదీ జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ప్రచారం వేళ ఉగ్రవాదుల కదలికలు పెరగటం, వరుస ఎన్కౌంటర్లు జరుగుతూ ఉండటంతో ఆర్మీ, జమ్మూ కాశ్మీర్ పోలీసులు మరింత అప్రమత్తమయ్యారు. అటు అసెంబ్లీ ఎన్నికలకు విఘాతం కలిగించడమే లక్ష్యంగా టెర్రరిస్టులు దాడులు చేస్తున్నట్లు సందేహిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా input editor Srikanth phone line అందిస్తారు. Yes Srikanth.
Pavan, good afternoon. Jammu Kashmir నిజానికి ఒక ఉద్రిక్తమైనటువంటి వాతావరణం కనిపిస్తోంది. ఒకవైపు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ భద్రతా బలగాలకు అక్కడ ఉగ్రవాదులకు మధ్య మళ్లీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఘటనలో ఇద్దరు భారత ఆర్మీ జవాన్లు కూడా మరణించడం జరిగింది, వీరమరణం పొందారు. అంతేకాదు ఇంకొక ఇద్దరు కూడా గాయాలైనట్టుగా తెలుస్తోంది. ఈ విషాద ఘటన ప్రస్తుతానికి జమ్మూ సరిహద్దులో కాశ్మీర్ లో చోటు చేసుకుంది. సో మరి ముఖ్యంగా ఎన్నికలు సమీపిస్తున్నాయి. మరి కాసేపట్లో ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన కూడా ఉంది. ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో దీనికి సంబంధించి ఆ ఎవరైతే ఈ రోజు చనిపోయినటువంటి ఆ సైనికులు ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా అరవింద్ సింగ్ అట్లాగే విపిన్ కుమార్ గా కూడా ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలో సైనికుల కుటుంబాలకు కూడా వైట్ నైట్ కాప్స్ అంటే వాటిని కూడా ఎక్స్ వేదికగా సంతాపాన్ని ప్రకటించడం జరిగింది ప్రధాని. సో ఏదైతే కొంత సీక్రెట్ ఇన్ఫర్మేషన్ అట్లాగే భద్రతా దళాల ఏదైతే శత్రు ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతాన్ని కూడా చుట్టుముట్టి సెర్చ్ ఆపరేషన్ ను ప్రారంభించడం జరిగాయి. ఈ క్రమంలో భద్రతా బలగాలకు ఉగ్రవాదులకు మధ్య చాలా తీవ్రమైనటువంటి కాల్పులు జరిగాయి. సో ఈ కాల్పులను ప్రస్తుతానికి అంటే ఏదైతే ఈ మధ్య కాలంలో జరిగినటువంటి వరుస ఉగ్రదాడులు ఏవైతే ఉన్నాయో ఆ బస్సు లోయలో పడ్డప్పుడు డ్రైవర్ పైన జరిపినటువంటి కాల్పులే గాని, ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఈ ఉగ్రవాదుల దాడులే గాని, ప్రధానమంత్రిగా మూడోసారి కేబినెట్ ఏర్పాటు అవుతున్నటువంటి క్రమంలో జరిగినటువంటి దాడులు, ఇవన్నీ కూడా జరిపినటువంటి టీమ్ ను ఈ రోజు గుర్తించి వాళ్ళపైన దాడులు చేస్తున్నటువంటి క్రమంలో ఒక భీకరమైనటువంటి పోరులో ఇద్దరు సైనికులు వీరమరణం పొందడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక ఎక్కువ సమయం లేదు నిజానికి చెప్పాలంటే కనుక జమ్మూ కాశ్మీర్ లో ఎన్నికలు సమీపిస్తున్నాయి. మరోవైపు ఈ ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జమ్మూ కాశ్మీర్ కి చాలా కీలకమని చెప్పాలి. ఎందుకంటే దశాబ్ద కాలం తర్వాత కేంద్ర ఆ కేంద్ర పాలిత ప్రాంతానికి ఎన్నికలు జరగబోతున్నాయి. దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ ని సైతం కేంద్ర ఎన్నికల కమిషన్ ఈ మధ్య కాలంలోనే విడుదల చేసింది. మొత్తం ఇక్కడ మూడు దశల్లో ఎన్నికలు నిర్వహించబోతోంది. ఇట్లా నేపథ్యంలో ఈ రోజు ప్రధానమంత్రి పర్యటన కూడా చాలా కీలకంగా మారింది. అంటే ఇది ఒక రెస్ట్రిక్టెడ్ ఏరియా, చాలా చాలా ఇబ్బందికరంగా ఉంటా ఉంటుంది అన్నట్టు. అంటే ఇక్కడ పరిస్థితులు ఉగ్రవాదుల దాడులు జరుగుతూ ఉంటాయి, సమస్యాత్మకమైనటువంటి అతి తీవ్రమైనటువంటి సమస్యాత్మక ప్రాంతం కాబట్టి ఈసారి ఇక్కడ మూడు దశల్లో మొత్తం ఎన్నికలు నిర్వహించబోతున్నట్టు కూడా అటు ఎన్నికల కమిషన్ చెప్పడం జరిగింది. మొత్తం తొంభై అసెంబ్లీ నియోజకవర్గాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. దాంట్లో మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ రోజు ప్రధానమంత్రి పర్యటిస్తున్నటువంటి ప్రాంతాల్లో మరి ముఖ్యంగా అనంతనాగ్ ఒకటి, షోపియాన్ ఒకటి, కుల్గాం, రాంబాన్, అలాగే కిస్తావర్. ఈ రోజు దోడా, కిస్తావర్ తో పాటు దోడా జిల్లాలో ఈ రోజు ప్రధానమంత్రి పర్యటన కూడా జరుగుతున్నటువంటి ఈ ప్రాంతాలు. సో ఇక్కడ ఇట్లా ఇరవై నాలుగు స్థానాలకు ఒకసారి, ఆ తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదికి ఒకటి, సెప్టెంబర్ ఇరవై ఐదున రెండో దశ పోలింగ్ కూడా జరగబోతోంది. అక్టోబర్ ఒకటిన చివరి దశలో పోలింగ్ జరగబోతోంది. సో మొత్తానికి ఇట్లా ఈ తొంభై నియోజకవర్గాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. అక్టోబర్ ఎనిమిదో తేదీ రోజు ఓట్ల లెక్కింపు ఉండబోతోంది. ఇట్లా నేపథ్యంలో ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ రోజు దోడా జిల్లాలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటిస్తున్నారు. సో అక్కడ ఎక్కడ ఎట్లాంటి సమస్యాత్మకమైనటువంటి ఇబ్బందులు రాకుండా, మరి ముఖ్యంగా ఉగ్రవాదులు ఆ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటా ఉంటారు, ఉగ్ర దాడులు జరుగుతూ ఉంటాయి కాబట్టి అక్కడ చాలా భారీ బందోబస్తు మధ్య ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. ఉగ్రవాదుల్ని ఏరివేసే క్రమం కూడా జరుగుతోంది. ఇట్లా నేపథ్యంలో చాలా సమస్యాత్మకమైన ప్రాంతం కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏకంగా ప్రచారంలో పాల్గొంటున్నారు, ఆ జిల్లాలో పర్యటించబోతున్నారు, ఎన్నికల ర్యాలీలో పాల్గొంటున్నారు. ఆ తర్వాత ఒక భారీ బహిరంగ సభ కూడా ఈ రోజు ఉండబోతోంది. దాదాపు యాభై సంవత్సరాల తర్వాత ఒక ప్రధానమంత్రి నిజానికి దోడా జిల్లా పర్యటనకు వెళ్ళబోతుండడం వాస్తవానికి చెప్పాలంటే ఇది మొట్టమొదటిసారనే చెప్పాలి. సో ఒక రకంగా చాలా ఉత్కంఠమైనటువంటి అంశం. దోడా జిల్లా అది చాలా ఉగ్ర దాడులు జరిగినటువంటి ప్రాంతం. సో ఇట్లా నేపథ్యంలో యాభై సంవత్సరాల తర్వాత ఓ ప్రధానమంత్రి దోడా జిల్లా పర్యటనకు వెళ్ళబోతుండడం ఇదే తొలిసారి కావడం నిజానికి చాలా ప్రాధాన్యత సంచరి సంతరించుకుంటుందని చెప్పాలి. సో ఇట్లా నేపథ్యంలో కూడా అక్కడ పోలీసు బందోబస్తు కూడా అంతే తీవ్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో అక్కడ ఎట్లాంటి ఇబ్బందులు తలెత్తకుండా చాలా కీలకంగా ఆ అటు ఇప్పటికే అంటే బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మరి ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ లో చాలా కీలకమైనటువంటి అంశాలని కూడా ఈసారి ప్రధానమంత్రి ప్రస్తావించబోతున్నారు అన్నది కూడా ప్రధానంగా తెలుస్తోంది. మరి ముఖ్యంగా ఈ ప్రచారంలో రెండు వేల పంతొమ్మిది విషయం చూసుకుంటే కనుక ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత మొట్టమొదటిసారి ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఇందులో చాలా సభల్లో కూడా మోడీ పాల్గొనబోతున్నారు.
Right
దరిదాపు నలభై ఐదేళ్ల తర్వాత ఒక భారీ బహిరంగ సభ పెట్టడం కూడా ఇది మొట్టమొదటిసారి అని చెప్పాలి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చాలా కీలకంగా మారింది. అందుకే ఈ ఈసారి అంటే ఒక ఒకప్పుడు ఉగ్రవాదానికి కేంద్రంగా ఉన్నటువంటి దోడా జిల్లాలో ఈ ముఖ్య ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొంటున్నారంటే ఇది మామూలు విషయం కాదు. దేశం మొత్తం కూడా అటువైపే కన్నెత్తి చూస్తా ఉంటుంది. అందుకే అక్కడ ఉగ్రవాదులు లేకుండా కూడా ఇప్పటికే ఎన్కౌంటర్లు భారీగా కూడా జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా దోడా జిల్లాను పర్యాటక కేంద్రంగా కూడా అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేస్తోంది. ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. ప్రతిసారి అంటే ఏదైతే ఒక సమస్యాత్మకమైన ప్రాంతం ఉంటుందో, లేదంటే ఏదైతే ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనుకుంటారో అట్లాంటి సందర్భంలో ప్రధానమంత్రి నేరుగా ఆయన స్టెప్ తీసుకుంటారు. లక్షద్వీప్ ను కూడా మనం ఎగ్జాంపుల్ గా చూడొచ్చు. లక్షద్వీప్ కు జస్ట్ ఆయన వెళ్ళి ఆ సముద్రపు ఒడ్డున తీసినటువంటి ఫోటోలే ఈ రోజు అక్కడ పెద్ద పర్యాటక ప్రాంతంగా మారింది. దోడా జిల్లా ఒక ఉగ్రవాదులకు స్థావరంగా ఉన్నటువంటి జిల్లాలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దాన్ని పర్యాటక ప్రాంతంగా మారుస్తున్నారు. ప్రధాని సేఫ్ గా, సెక్యూర్ గా వెళ్ళొచ్చారు అన్నటువంటి నినాదాన్ని దేశానికి పంపించాలి, దేశం భద్రంగా ఉందన్నటువంటి సంకేతం ఇవ్వాలన్నది కూడా ఇందులో మోడీ ఉద్దేశం అని చెప్పాలి.
right Srikanth
సో ఓవరాల్ గా ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన ఒకవైపు, ఉగ్రవాదుల ఏరివేత రెండు చాలా ఈక్వల్ గా మాత్రం ముందుకెళ్తున్నాయి. Pawan.
right thanks for the update Srikanth.